అమలు చేయాలి సీఎం గారి హామీని వెంటనే. గత 6 నెలల క్రితం సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే అమలు చేయాలి. ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే అమలు చేయాలి. కాంట్రాక్ట్ అధ్యాపకులుగా ఉన్నటువంటి మేమంతా 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులమంతా గత 5 నెలల క్రితం ఉద్యమం చేస్తే దాని పర్యవసానంగా గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాతో మాట్లాడి మాకు హామీ ఇచ్చిర్రు. ఒక్క కాంట్రాక్ట్ అధ్యాపకులను కూడా తీసివేసే ప్రసక్తి లేదు, అందరికీ ఉద్యోగ భద్రత ఇస్తూ యూజీసీ పే స్కేల్స్ ని ఉన్నపలంగా అమలు చేయిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. ఆ హామీని అమలుపరచమని అక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ కి మరియు ఇతర హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా అధికారులకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ అధికారులు తాత్సారం చేస్తూ రోజుకొక కుంటి సాకు వెలిబుచ్చుతూ మా యొక్క రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ని ముందుకు పోనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా రెగ్యులరైజేషన్ సాధ్యం కాదు, మీకు యూజీసీ వేతనాలను వెంటనే అమలు చేస్తామని చెప్పి సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు అమలు చేయకుండా తాత్సారం చేస్తూ కాలం వెలిబుచ్చుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయ్యా, వైస్ ఛాన్సలర్లందరూ కూడా నోటిఫికేషన్లు వేయాలనే సంకల్పంతో కృతనిశ్చయంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు నోటిఫికేషన్లు వేసి మొత్తం అన్ని యూనివర్సిటీల్లో ఉద్యోగ నియామక ప్రక్రియ చేపడితే ఖచ్చితంగా కాంట్రాక్ట్ అధ్యాపకులు అది అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బయటికి పోవాల్సిన పరిస్థితికి నెట్టబడే ప్రమాదం దాపురించి ఉంది. దానిని గుర్తించి నోటిఫికేషన్ కంటే ముందే మమ్మల్ని అందరినీ కూడా యూజీసీ వేతనాలను వర్తింపజేసే విధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఆ తర్వాతనే నోటిఫికేషన్కి పోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలా జరగని పక్షంలో మేము కోర్టులను ఆశ్రయిస్తాం, ఉద్యమాలు చేస్తాం. యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని కళాశాలను కూడా మేము బహిష్కరించి మేము విధులకు హాజరు కాకుండా, క్లాసులను బోధించకుండా, అడ్మినిస్ట్రేటివ్ విధులు కూడా నిర్వహించకుండా స్తంభింపజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము గత 20 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా, అనేక సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాలను నమ్ముకొని ప్రిన్సిపాల్స్ గా, డీన్స్ గా రకరకాల అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్ లో మేముండి విశ్వవిద్యాలయాలన్నింటిని కూడా మా భుజస్కంధాల మీద మోసుకుపోతూ ఉంటే ఇప్పుడు మీరు కొత్తగా నోటిఫికేషన్ అనే ప్రక్రియను తీసుకొస్తే మా వయసు 45, 50 సంవత్సరాలు, 55 సంవత్సరాలు, కొంతమందికి 60 సంవత్సరాలు దగ్గర వచ్చి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. గత 30 సంవత్సరాలుగా ఈ విశ్వవిద్యాలయాలకు సర్వీస్ అందిస్తూ ఉద్యోగ నియామకాలలో వాళ్ళకి న్యాయం జరగక లేదా రోస్టర్లో వాళ్ళకి సంబంధించినటువంటి జాబులు లేకపోవడం వల్ల ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నారు. అనేక సంవత్సరాలుగా ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టకపోవడం వల్ల మేము ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు మమ్మల్ని విస్మరించి, మమ్మల్ని పక్కన పెట్టి, మమ్మల్ని పట్టించుకోకుండా ఉద్యోగ నియామకాలు చేపడితే సహించేది లేదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. సీఎం గారి మాటల మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, సీఎం గారి ఆదేశాలను అమలుపరచాలనే జిజ్ఞాస మీకున్నా వెంటనే అధికారులు అమలు చేయాలా. యోగితా రాణా గారు, అమ్మా మీకు దండం పెట్టి విజ్ఞప్తి చెప్తున్నాం, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రక్రియ మీరు చేయకండి. యోగితా రాణా గారు, అట్లనే దేవసేన గారు, మీ ఇద్దరికీ మేము చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాం అమ్మా, మాకు ఇబ్బంది పెట్టే విధంగా మీరు ప్రవర్తించకండి. మా యొక్క యూజీసీ వేతనాలు వర్తింపజేయడానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో అడ్డుపడకుండా మాకు సహకరించాలని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మేము సవినయంగా కోరుతున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో గత 25-30 సంవత్సరాల నుంచి అనేక క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. మాకు ప్రతి ఒక్కరికి పిహెచ్డీలు ఉన్నాయి, పీడిఎఫ్లు ఉన్నాయి. తర్వాత మనకి ఏవైతే న్యాక్ కానీ ఎన్బిఏ కానీ సంబంధించిన అన్ని అర్హతలు ఉండి ఇక్కడ ఈ యూనివర్సిటీకి అనేక గ్రేడులు రావడానికి మేము చాలా భాగస్వాములమై ఉన్నాం. కాబట్టి ప్రతి సంవత్సరంలో మా యొక్క సర్వీసులు యూజ్ చేసుకుంటున్నారు. కానీ మమ్మల్ని మాత్రం ఇక్కడ దేంట్లో ఒక సెకండ్ గ్రేడ్ టీచర్ గానే యూజ్ చేస్తున్నారు. కానీ ఎన్బిఏ కానీ న్యాక్ కానీ ఏఎస్ఐటి కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో అలాంటి వాటికి ఖచ్చితంగా మా యొక్క సర్టిఫికెట్స్ కానీ మా క్వాలిఫికేషన్స్ కానీ మాకున్న పబ్లికేషన్స్ కానీ ఇవన్నీ యూజ్ చేస్తున్నారు. ఈ రోజు యూనివర్సిటీస్ అన్ని ఏదో ఒక మంచి పొజిషన్లో ఉన్నాయంటే దానికి కారణాలకు మెయిన్గా పనిచేస్తున్న వాళ్ళంతా కాంట్రాక్ట్ అధ్యాపకులనే దాంట్లో మాత్రం సందేహం లేనే లేదు. ఈ రోజు ఉన్నది చూడండి, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, అదే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళు ఎంత ఉన్నారు, వాళ్ళ యొక్క ఎంత చూసుకుంటే మేము ఖచ్చితంగా అందరికంటే ముందు వరుసలోనే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న అధ్యాపకులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మమ్మలను మాత్రము ఇట్లా విస్మరించి లేకుండా ఒకవేళ మీరు ఒక రిక్రూట్మెంట్కి పోతే మాత్రము మేము దాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా బహిష్కరిస్తాము. ఖచ్చితంగా మా వాటా ఏందో చెప్పండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారా చేయరా చెప్పండి. మాకు గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేయలేదు. సీఎం గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు, వచ్చిన తర్వాత చెప్పారు. గత 5 నెలల తర్వాత ముందు కూడా వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తారా ఏం చేస్తారా, వీళ్ళని ఏ ఒక్కరిని ఏ కాలేజ్ నుంచి కానీ యూనివర్సిటీ నుంచి కానీ తీయొద్దని సీఎం గారు చెప్పిన మాటలకే ఎవ్వరు దీనికి స్పందించట్లేదంటే మరి ఎక్కడ లోపం జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్న ఏదెక్కడైతే ఉన్నాయో సీఎం గారి మాటలను కూడా విస్మరించకుండా ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో అలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా అది బయటపడాలి. మా జీవితాలతో ఆడుకోవద్దు. ఈ రోజు మా అందరికీ 40 సంవత్సరాల నుంచి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మా పిల్లలు రోడ్ల పడతారు, మేము రోడ్ల పడతాము. ఒకవేళ రిక్రూట్మెంట్ అయి వస్తే మా పరిస్థితి ఏందో ముందు మా వాట తెలిసిన తర్వాతనే మీరు రిక్రూట్మెంట్కి పోవాలంటే పోండి. మేము రిక్రూట్మెంట్కు వ్యతిరేకం కానే కాదు, రిక్రూట్మెంట్ కావాలి, యూనివర్సిటీ బలోపేతం కావాలి. బై the same time మేము కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సవినయముగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఒకసారి దీన్ని మా ఫైల్ చూసి మా అందరికీ న్యాయం చేస్తారని. అన్ని వ్యవస్థలలో జరిగింది కానీ ఒక యూనివర్సిటీలో మాత్రం ఇంతవరకు కనీసం మాకు ఒక ఇంక్రిమెంట్ కూడా జరగలేదంటే తెలంగాణ ఉద్యమం చేసింది ఈ కాంట్రాక్ట్ అధ్యాపకులే. ఇక్కడ ఉండి అన్ని యూనివర్సిటీస్లలో పాఠాలు చెప్తున్నాము, ఉద్యోగం చేశాము. తర్వాత మనకు కరోనా వచ్చినప్పుడు కూడా అంతా చేసిన వాళ్ళంతా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న వారు. అలాంటి వాళ్ళను అంత క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని ఈ రోజు పట్టించుకోకపోవడానికి కారణాలు మాకు తెలియట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాం ఏంటంటే, సార్ ఖచ్చితంగా మమ్మల్ని చూడండి, మేము తెలంగాణలో భాగస్వామ్యం అయ్యాము. తెలంగాణలో భాగస్వామ్యం అయినందుకే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే అందరికీ పదవులు వచ్చినాయి, అందరికీ పదవులు వచ్చినాయి కాబట్టి అందులో మేము ఇందులో ఉద్యోగాలు ఉండి యూనివర్సిటీలలో ఉండాలని సవినయముగా కోరుకుంటూ మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్.